రేవంత్ సర్కార్కు ఓల్డ్ సిటీ ఎమ్మెల్యే. మరి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, రేవంత్ సర్కార్కు ఓవైసీ వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. మరి ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు చూస్తే శాంతి భద్రతలు మొత్తం కూడా ఖరాబ్ చేస్తా ఉన్నారు. హైదరాబాద్ పేరుని మరి ఆ ఆ బ్రాండ్ని, హైదరాబాద్ బ్రాండ్ ఏదైతే ఉందో ఆ బ్రాండ్ని, ఇమేజ్ని డ్యామేజ్ చేస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు అక్బరుద్దీన్ ఓవైసీ. ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడంటే ఓల్డ్ సిటీలో, హైదరాబాద్ సిటీ మొత్తానికంటే ఓల్డ్ సిటీలో ఎక్కువగా పోలీసులు వెళ్తూ ఉన్నారు. రాత్రి పది గంటల తర్వాత ఎవడన్నా బయట కనపడితే వాడింటి బయట కూర్చున్నా కూడా పోలీసులు కొడతా ఉన్నారు. అవసరమైతే ఇంట్లోకి కూడా దూరి కొడతా ఉన్నారు. మరి మేము మనుషులం కాదా అన్న రేంజ్లో మాట్లాడుతున్నాడు. ఇక నేనుంటా రాండి అడిగిగా, ఎవడొస్తాడో రండి అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. మీకు చెప్తా ఉన్నాం, ఏదైతే గాంజా ఉందో, మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో, డ్రగ్స్, వాటన్నిటిని కంట్రోల్ చేయమని చెప్తున్నాం. కానీ కావాలని చెప్పి ఓల్డ్ సిటీ వాళ్ళే చేస్తారు, మా మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టి పోలీసు వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. హైదరాబాద్ బ్రాండ్ని ఇమేజ్ చేస్తూ ఉన్నారు, డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. వరుస హత్యలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా హైదరాబాద్ సిటీలో చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. వాటి మీద దృష్టి పెట్టండి, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ పెట్టండి. కానీ ఓల్డ్ సిటీని ఫోకస్ చేసి మొత్తం ఓల్డ్ సిటీలో ఖరాబ్ చేసేస్తారు అని చెప్పి మరి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇవన్నీ బంద్ చేయాలి. ఇవన్నీ బంద్ చేసి శాంతి భద్రతలను, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టండి అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్కి మాత్రానికి క్లియర్గా ఎమ్మెల్యే వార్నింగ్ ఇచ్చినట్టు వార్నింగ్ ఇచ్చిరు. నిన్న నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో హాట్ హాట్ టాపిక్గా జరుగుతూ ఉన్నది అసెంబ్లీ. మరి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద ఇక నిన్న మనం చూసినాం. నిన్న మనం చూసుకునుంటే ఈ విషయాన్ని పక్కన పెడితే ఒక పూట ఇది జరిపోయింది. ఇగో ఇంకో పూట చూసుకుంటే నువ్వు వాణ్ణి చంపినవు, నువ్వు వీని చంపినవు, ఆడ దొంగతనం చేసినావు, ఈడ దొంగతనం చేసినావు అనేటటువంటి అంశాలన్నీ కూడా అసెంబ్లీలో హాట్ హాట్ టాపిక్గా చర్చ జరుగుతూ ఉన్న సందర్భం తెలంగాణ అసెంబ్లీలో మనం చూస్తూ ఉన్నాం.